ఆత్మబోధ ఎపిసోడ్ 31. శీర్షిక: నిశ్శబ్దంలో కనిపించిన ఆనందం. ఉపశీర్షిక: ఆనందం బయట శబ్దంలో కాదు, లోపల నిశ్శబ్దంలో దాగి ఉంటుంది. ఆనందం వెతుకుతున్న మనసు. మనోజ్. మనోజ్ ఎప్పుడూ ఆనందం కోసం పరిగెడుతూనే ఉండేవాడు. స్నేహితులు, పార్టీలు, సినిమాలు, విజయాలు. క్షణిక ఆనందం దొరికేది. కాని వెంటనే ఖాళీ. మనోజ్ ఆలోచన: ఇంత చేశాక కూడా నాకు సంపూర్ణ ఆనందం ఎందుకు దొరకడం లేదు?
మౌనాశ్రమానికి ప్రయాణం. ఒకరోజు మనోజ్ ఒక మౌనాశ్రమం గురించి విన్నాడు. 7 రోజులు మాటలు లేవు, ఫోన్ లేదు, సంగీతం లేదు. అతనికి భయమేసింది, కాని వెళ్ళాడు.
నిశ్శబ్దంతో మొదటి పోరాటం. మొదటి 2 రోజులు మనసు అల్లకల్లోలం. జ్ఞాపకాలు, కోరికలు, బాధలు అన్నీ అరుస్తున్నాయి. మనోజ్ పారిపోవాలనుకున్నాడు.
నిశ్శబ్దాన్ని అంగీకరించిన క్షణం. మూడవ రోజు మనోజ్ కూర్చుని శ్వాసను గమనించడం మొదలుపెట్టాడు. ఏం మార్చకుండా, ఏం తీర్చకుండా కేవలం ఉండటం. ఆ క్షణంలో మనసు నెమ్మదించింది.
లోపల పుట్టిన ఆనందం. ఆ నిశ్శబ్దంలో మనోజ్ ఒక అనుభూతిని గమనించాడు. కారణం లేని ఆనందం. ఏమీ జరగకుండానే శాంతి. అది కొత్తది కాదు, ఎప్పుడూ ఉన్నదే.
మారిన జీవితం. ఆశ్రమం నుంచి బయటకు వచ్చినాక ప్రపంచం అలాగే ఉంది. కాని మనోజ్ చూపు మారింది. ఇప్పుడు ఆనందం కోసం పరిగెత్తడం లేదు. ఆనందంలోనే నడుస్తున్నాడు.
ఆత్మబోధ. ఆనందం సాధించాల్సినది కాదు, గుర్తించాల్సినది. నిశ్శబ్దంలో మన నిజస్వభావం వెలుగులోకి వస్తుంది.
నిశ్శబ్దంతో స్నేహం చేసిన రోజు ఆనందం నిన్ను వదలదు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.